Narthana tharangini కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
నమస్తే గురువు గారు. మన Narthana tharangini కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకుల్లో ఒకరు ఒక ప్రశ్న అడిగారు. వారు ఆర్ శ్రీనివాసరావు గారు. అదేమిటి అంటే, భరతుని నాట్యశాస్త్రానికి జాయపసానాన్ని రచించిన నృత్యరత్నావళికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తెలియజేస్తారా అని అడిగారు. మరి వివరిస్తారా?
భరతుని నాట్యశాస్త్రం పౌరాణిక కాలమని ఒక వాదం, కాదు ఒకటో శతాబ్దం లేక రెండో శతాబ్దం అని ఒక వాదం. ఇతమిద్దంగా ఖచ్చితమైన కాలం నిర్ణయం ఇంతవరకు కాలేదు. కానీ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో నాట్యాలన్నిటికీ ప్రాథమికం, ప్రామాణికం భరతుని నాట్యశాస్త్రమే. భరతుని నాట్యశాస్త్రం తర్వాత వచ్చింది నందికేశ్వరుడి అభినయ దర్పణం. అది కాకుండా అనేక గ్రంథాలు వచ్చాయి. కానీ పదమూడవ శతాబ్దంలో కాకతీయుల కాలంలో కాకతీయ గజ సైన్యాధ్యక్షుడైన ఆయన గజ సైన్యాధ్యక్షుడే కాదు, గణపతి దేవునికి భావమరిది కూడా. జాయప్ సేనాని అటు సంగీత నృత్య శాస్త్రాల్లో కూడా పండితుడని భావించాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఆయన మూడు గ్రంథాలు రాశానని చెప్పేసి చెప్పుకున్నాడు. ఒకటి వాద్యరత్నావళి, రెండు సంగీత రత్నావళి, మూడు నృత్త రత్నావళి. మన దురదృష్టం వాద్యరత్నావళి, సంగీత రత్నావళి మనకి దొరకలేదు. దొరికింది నృత్త రత్నావళి. ఇక మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, నృత్త రత్నావళిలో ఆనాట సామాజిక వ్యవస్థలో ఏమేమి నాట్యాలు ఉండేవి, వాటి గురించి మాత్రమే అటు శాస్త్రాన్ని ఇటు దేశీయ శైలిని, ఆనాటి సామాజిక నృత్య అంశాల్ని, నృత్య శాస్త్రాన్ని ఆయన పొందుపరచడం జరిగింది. అది నృత్యరత్నావళిలోని విశేషం.
సహజంగా శాస్త్రమే కాకుండా ఇవాళ ఏ నాట్యం ఉంది, ఇవాళ మనం చూస్తున్నాం కూచిపూడి ఒకనాడు భాగవతం, ఇవాళ కూచిపూడి నాట్యం అయింది. ఆలయ nruthyam ఒక్కనాడు దేవాలయాలకే పరిమితం, ఇవాళ ఆలయ నృత్యంగా జరిగింది. అలాగే యజ్ఞనర్తనం కేవలం యజ్ఞాల్లో మాత్రమే ఆడేవారు, ఇవాళ యజ్ఞనర్తనం ఒక సాంప్రదాయంగా ఉంది. అలాగే andhranatyam పూర్వం స్త్రీ కళామూర్తులు నర్తించిన దేవాలయాల్లో కానీ, ఆస్థానాల్లో కానీ, సంస్థానాల్లో కానీ, పండిత సభల్లో కానీ నర్తించిన విధానం ఆంధ్రనాట్యంగా. ఇక ఇతర రాష్ట్రాలకు వస్తే ఒడిస్సీలో మహరీలు కానీ ఒరిస్సా ఆలయ నర్తకీమణులు కానీ చేసిన దాన్ని ఒడిస్సీ సాంప్రదాయంగా, అలాగే కేరళలో మోహన ఆటగా దాన్ని మోహిని ఆటంగా, తంజావూరులో భరతనాట్యం తంజావూరు భరతనాట్యంగా, తమిళనాడు వారి భరతనాట్యంగా, ఇలా ఇవాళ ఇవాళ సామాజికంగా విస్తృతంగా ప్రచారం పొంది ఆ ఆ పేర్లతో పిలువబడుతున్నాయి. సాంప్రదాయానికి మూలం భరతం నాట్యశాస్త్రం అభినయ దర్పణమే అయినా దానికి మార్పులు చేర్పులు దేశీ నాట్యాచార్యుడి, నాట్య పండితుడి ఊహలకి, ఆయన శాస్త్రానికి, ఆయన పాండిత్యానికి, ఆయన చదివిన గ్రంథాల పౌరాణిక ఇతిహాసాల విలువలకి ప్రచారం చేయడం కోసం దేశీ తాండవ శైలి, దేశీ నృత్య శైలి ఉండింది. అలాగే జాయప కాలంలో అంటే పదమూడవ శతాబ్దంలో కాకతీయుల కాలంలో ఎలాంటి పరిస్థితి ఉంది, నాట్యాలు ఎలా ఉండేవి, ఆ నాట్యాల ఆధారంగా శిల్పాలు ఎలా చెక్కారు, ఆ శిల్పాల ఆధారంగా naatyam ఎలా చేసేవారు, ఇవన్నీ ఆనాటి సామాజిక పరిస్థితుల్లో ఉండే విషయాల్ని, నాట్య విషయాల్ని రచింపబడి నిక్షిప్తం చేసిన అపూర్వమైన గ్రంథం నృత్తరత్నావళి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుంటాం. మీ మా Sri Mayuri Hub ఛానల్. నమస్తే.